Hi hello welcome to Maguva channel. నేటి జనరేషన్లో పురుషులతో పాటు సమానంగా మహిళలు కూడా అన్ని రంగాల్లో దూసుకుపోతున్న విషయం తెలిసిందే. కానీ దశాబ్దాల క్రితం అలా ఉండేది కాదు. ఏ రంగంలోనైనా రాణించాలన్న సమాజం నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చేది. అటువంటి సమయంలో కూడా కొందరు మహిళామణులు ఆత్మస్థైర్యంతో ముందుకు అడుగు వేసి నలుగురికి ఆదర్శంగా నిలిచిన వారు కూడా ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా తాము అందరికంటే తక్కువ కాదంటూ అన్ని రంగాల్లోనూ తమ ప్రతిభను నిరూపించుకోగలిగారు. అటువంటి వారిలో అనసూయ కులకర్ణి కూడా ఒకరు. అనసూయ ప్రముఖ సంగీత విద్వాంసురాలు, తెలుగు సినిమా నేపథ్య గాయని. లలిత కళల పట్ల ఎక్కువ ఆసక్తిని కలిగిన ఈమె అందులో అభ్యాసం పొంది అవలోకన చేసుకున్నారు. అటు గృహిణిగా ఇటు కళాకారిగా గురువుగా రాణించిన ఘనత దక్కించుకున్నారు. అయితే విదేశాల్లో సైతం విద్యార్థులను తయారు చేస్తూ భిన్న సంగీత రీతులను అభ్యసిస్తున్నారు. అదే సమయంలో మూడు వందల సంగీత వాయిద్యాలు సేకరించడమే కాక వాటి గురించి క్షుణ్ణంగా తెలుసుకొని ప్రదర్శిస్తున్నారు. ఈమె బాల్యం నుంచే సంగీతంపై ఎక్కువ ఆసక్తిని కనబరిచిన ఈమెను ఆమె తల్లిదండ్రులు ఎంతగానో సహకరించారు. అందులో భాగంగానే ఆమెకు సంగీత రంగంలోనే ప్రత్యేక శిక్షణను కల్పించారు. అలా వారి ప్రోత్సాహంతోనే కర్ణాటక సంగీతంలో గాన కళారత్న ఆర్ఆర్ కేశవమూర్తి శిష్యరికంలో ఆమె ఓనమాలు దిద్దింది. అనంతరం పంతొమ్మిది వందల యాభై రెండులో బెంగళూరు ఆల్ ఇండియా రేడియోలో గాయనిగా జీవితం ఆరంభించారు. అదే సంవత్సరం చెన్నై మ్యూజిక్ అకాడమీ నుంచి గోల్డ్ మెడల్ అందుకొని విశేషంగా నిలిచింది. ఆనాడు ఆమె గాన మాధుర్యానికి ఆకర్షితులైన ప్రముఖ సినీ దర్శకులు సుబ్బయ్య నాయుడు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అతను తెరకెక్కించిన భక్త ప్రహ్లాద చిత్రానికి నేపథ్య గాయనిగా అవకాశం కల్పించారు. వివాహం చేసుకున్న తరువాత దేశ విదేశాలు తిరిగిన ఈమెకు అక్కడ సంగీత వాతావరణాన్ని తెలుసుకోవడంతో ఆమెను సంగీత ప్రపంచానికి మరింత చేరువ చేసింది. ఉద్యోగరీత్యా భర్త మారిన ప్రదేశాల్లో ప్రముఖ సంగీత కళాకారుల దగ్గర శిక్షణ తీసుకునే అవకాశం ఆమెకు లభించింది. ఆ విధంగా శిక్షణ తీసుకున్న ఈమె ఆయా దేశాల్లో ప్రదర్శనలు ఇచ్చి తన ప్రతిభను చాటుకున్నారు. ఇప్పటికే ఆమె పలు దేశాలకు చెందిన తంత్రి సుశీర అవన్నత వంటి భిన్న సంగీత వాయిద్యాలను సేకరించారు. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగోళ్ళ గురించి తెలుసుకోవాలి అంటే మగువా ఛానల్ని చూస్తూనే ఉండండి.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe G R T V.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.